నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన భూభారతి చట్టం రైతుల చట్టమని, గతంలో ధరణితో రైతులు ఇబ్బంది పడ్డారని, మండల కార్యాలయాల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరిగారని టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి అన్నారు. సంగారెడ్డి మండల్ ఇస్మాల్ఖాన్పేట్ గ్రామంలో నిర్వహించిన భూభారతి రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో కలెక్టర్ వల్లూరు క్రాంతితో కలిసి నిర్మలా జగ్గారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, భూభారతి చట్టం రైతుల చట్టం అని, ప్రతి వ్యక్తికి ఆధార్ ఎలాగో ప్రతి రైతుకు భూమికి భూ ఆధార్ కూడా ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఇప్పటికే అన్ని హామీలు నెరవేరుస్తున్నారని, ఆరు గ్యారంటీల అమలు తప్పకుండా చేస్తామన్నారు. కలెక్టర్ వల్లూరు క్రాంతి మాట్లాడుతూ, నూతన రెవెన్యూ చట్టం భూభారతి అమలులో భాగంగా నేటి నుంచి జిల్లా వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులను నిర్వహించనున్నట్లు తెలిపారు. రైతులు ఏ చిన్న భూ సమస్యనైనా రెవెన్యూ సదస్సులో దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. నేటి నుండి 20వ తేదీ వరకు జిల్లా వ్యాప్తంగా మిగిలిన అన్ని మండలాల్లో సదస్సులు నిర్వహిస్తాము అని, అన్ని రెవెన్యూ గ్రామాలకు తహసీల్దార్లతో కూడిన బృందం వెళ్లి ప్రజల నుంచి భూ సమస్యలపై దరఖాస్తులు స్వీకరించి పరిష్కరిస్తుంది అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రవీందర్ రెడ్డి, మండల ప్రత్యేక అధికారి కాసింబేగ్, రెవెన్యూ అధికారులు, సిబ్బంది తదితరులు.